నమస్తే, welcome to ఈరైతులు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. అది మనం చూసినట్లయితే పిఐ కంపెనీలో అమినోగ్రో యాక్టివ్ అండి. ఇది మనకు పిఐ కంపెనీలో కొత్తగా వచ్చినటువంటి ప్రోడక్ట్ అండి. దీంతోపాటు మరొక రెండు, ఒకటి మనకు ఫెట్టి మ్యాక్స్ హెచ్డి అండి. ఇది 13-0-45, అంటే మనకు 13% నత్రజని అంటే యూరియా ఉంటుంది, 0% భాస్వరం ఉంటుంది, 45% పొటాషియం ఉంటుందండి. వీటితో పాటు మరొకటి, చాలామంది రైతులు బయోమందుల గురించి అడుగుతున్నారు కదండి. మనకి ఇది సాగర్ కంపెనీలో వర్ణ. ఈ మూడు మందులలో ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడుకోవాలి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు అంటే ఆల్రెడీ ఈ ప్రతి ఒక్క రైతు యొక్క మిరప పంట ఈ 160 నుంచి 170 రోజుల మధ్య వ్యవధిలో ఉన్నాయి. ఆల్రెడీ కొంతమంది రైతులు తోటలు మంచిగా లేని వాళ్ళు ఈ మందులు వాడడం కూడా తగ్గించడం జరిగింది. మరికొంతమంది రైతులు కొంచెం మంచిగా ఉన్నటువంటి రైతులు మాత్రం ఈ చిన్న చిన్న మందులు వాడే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా రైతులు మీ తోట మంచిగా ఉండి కొంచెం పూత మీద ఉన్నప్పుడైతే ఈ మందులు వాడే ప్రయత్నం చేయండి. ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ పూత ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా కాయగా మారి ఏ విధంగా మన సైజు రావాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోని మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ ముందుగా చాలా మంది రైతుల యొక్క మిరప పంటలో మేజర్గా మనకు ప్రధానంగా ఇప్పుడు ఎక్కువగా వచ్చే సమస్య ఎర్రని సమస్య ఎక్కువ రావడం వల్ల ఈ చాలా మంది రైతుల యొక్క మిరప పంటలు మొత్తం మొద్దువారిపోయి తోటలు కొంతమంది రైతులు ఇచ్చిపెట్టడం జరిగింది. మరికొంతమంది రైతులు కొంచెం మంచిగా ఉన్న వాళ్ళైతే ఈ ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ తెంపారు, సెకండ్ క్రాప్ కూడా తెంపడం జరిగింది. ఇప్పుడు థర్డ్ క్రాప్ కొరకు ఈ చిన్న చిన్న మందులు వాడుతున్నారండి. అందులో మీకు తక్కువ రేట్లో కొంచెం బెస్ట్గా పనిచేసే మందుల గురించి తెలుసుకున్నాం. ముందుగా మీకు ఈ పూత బాగా వచ్చి ఈ పూత మొత్తం పిందెగా మారి అదేవిధంగా కాయ సైజు మంచిగా రావాలంటే ఏ విధంగా మనం మందులను వాడాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. అందులో మీకు మొదట వచ్చేసి పిఐ కంపెనీలో అమినోగ్రో అండి. ఇది మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత పిందెగా మారడానికి చాలా బాగా పనిచేస్తుంది. దీంతోపాటు ఈ మనం వచ్చిన పూత పిందెగా మారిన తర్వాత కాయ సైజు మంచిగా రావాలి. ఈ థర్డ్ క్రాప్కి వచ్చేసరికి చాలా మంది రైతుల యొక్క మిరపంలో కాయ సైజు రాదండి. ఎందుకంటే మొక్క యొక్క ఏజ్ టైం లిమిట్ అయిపోతుంది కాబట్టి దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది కాబట్టి ఈ కాయ సైజు మనకు చిన్నగా రావడం జరుగుతుంది. కాయ సైజు మంచిగా రావాలి, ఈ పూత మొత్తం పిందెగా మారాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే మాత్రం ఒకటి మనకు పిఐ కంపెనీలో అమినోగ్రో యాక్టివ్ అండి. దీంతోపాటు దీని కాంబినేషన్లో మీరు వాడే మందు 13045. దీన్నే మనం ఎందుకు వాడుకోవాలంటే ఇది మనకు హెచ్డి అంటే హై డెన్సిటీ అని అర్థం అండి. దీనిలో మనకు ప్రతి ఒక్క అణువు కూడా వేస్టేజ్ అనేది ఉండదు. దీనిలో మనకు ఈ పొటాష్ అనేది 40% ఉంటుంది, నత్రజని 13% ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఈ పొటాష్ సంబంధించిన కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాయ సైజు మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పొటాష్ వల్ల మనకు మేజర్గా కాయ సైజు మంచిగా రావడానికి, కాయ నాణ్యతగా రావడానికి పనిచేస్తుంది. కాబట్టి ఈ మీరు ఏ మందు వాడినా కానీ ఇప్పుడు దగ్గర దగ్గరగా ఈ పొటాష్ సంబంధించింది ఇదే కాదండి, 0050 అని కూడా ఒకటి ఉంటుంది మనకు, అదైనా పర్లేదు, ఈ 13045 అయినా పర్లేదు. ఈ పొటాష్ని మాత్రం కొంచెం దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి ఏ మందు వాడినా కానీ. దీంతో పాటు మరొకటి, చాలా మంది రైతులు అన్న నాకు గ్రోతింగ్ లేదు, ఫ్లవరింగ్ లేదు ఎక్కువ, అసలు గ్రోతింగ్ రావడానికి ఎలాంటి మందులు వాడాలి, దీనివల్ల ఈ బయో మందు వాడేటప్పుడు దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉండాలంటే మనకు దీనిలో ఈ 13045 అనే మందు కలిపి వాడుకోండి. దీనివల్ల మనకు ముడత కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ రావడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు దీనిలో మనకు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి ఈ పూత బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ వచ్చిన పూత పిందెగా మారే సమయం ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనకి ఏమవుతుంది, పొటాష్ బాగా ఇంపార్టెంట్ కాబట్టి 13045 మరియు ఈ వర్ణ ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. ఈ రెండు కాంబినేషన్లో కూడా మీకు పూత బాగా రావడం జరుగుతుంది, వచ్చిన పూత పిందెగా మారడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా తక్కువ రేట్లోనే అండి మీకు ఇది వచ్చేసి దాదాపుగా ఇది మీకు 350 రూపాయలకి మనకు ఈ హెచ్డి అనేది దొరుకుతుంది. దాంతోపాటు మీకు ఈ అమినోగ్రో అనేది 10 పంపులకు వచ్చేసి 450 రూపాయలకు ఉంటుందండి. దాంతోపాటు ఈ వర్ణ అనేది మీకు మీరు చూసినట్లయితే దీనిలో మనకు రెండు బుడ్లు ఉంటాయి, మీకు చూపిస్తాను అది. ఇలా రెండు బుడ్లు ఉంటాయండి దీనిలో మీకు ఈ క్లారిటీగా కనిపించి చూడండి ఒకసారి. వర్ణ అనేది ఈ రెండు, ఇందులో మీకు రెండు బుడ్లు ఉంటాయి. ఇవి రెండు కలిపి మీరు 10 పంపులు చేసుకోవాలండి. ఈ 10 పంపులకు రావడం జరుగుతుంది. ఈ గ్రోతింగ్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తక్కువ ఖర్చులో ఈ మూడో క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి మందులు వాడాలనుకుంటే మాత్రం ఈ మూడు నేను చెప్పిన మందులు కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. మీకు దాదాపుగా ఈ తక్కువ ఖర్చులోనే పూత బాగా రావడం జరుగుతుంది, గ్రోతింగ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన పూత మొత్తం పిందెగా మారే అవకాశాలు అనేది కంపల్సరీ ఉంటుందండి. కాబట్టి ఈ మూడిట్లో మీకు చెప్పింది ఒకటి అమినోగ్రో అండి. అమినో పిఐ కంపెనీలో కొత్తగా రావడం జరిగింది. దీంతో పాటు దీని కాంబినేషన్లో 13045 అయినా పర్లేదు, లేదు నేను ఇంకైనా ముడతకు సంబంధించిన మందులు వాడుకోవాలనుకుంటే మాత్రం ఈ ముడతకు సంబంధించిన మందులు ఏదైనా వాడుకోవచ్చండి. దాంతోపాటు మీకు ఇంకొకటి వర్ణ, దీనిలో మీకు రెండు ప్రొడక్ట్లు ఉంటాయి. ఈ రెండు కాంబినేషన్లు కలుపుతూ దాంతోపాటు 13045 అనే మందు కూడా కలిపి వాడే ప్రయత్నం చేయండి. మీకు మంచి నీట్గా గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర ఇతరులకు ఈ వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.